హలో అండి అందరికీ. ఈరోజైతే కమ్మటి వంటలకి స్వాగతం. మళ్ళీ మీ ముందుకైతే మంచి వంటతో అయితే క్విక్గా ఈజీగా వచ్చేసానండి. ఏం లేదండి, సింపుల్ రెసిపీ అండి, మటన్ ఫ్రై. అంటే చిన్నపిల్లలు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మటన్ అందులో బొక్కలు ఉంటున్నాయి, అవి నాకొద్దు, చీ బాలేదు అంటున్నారు కదా. అయితే మంచిగా ఒక కేజీ మటన్ అయితే తెచ్చుకుందామండి. ఇట్లా చేస్తే కనుక పిల్లలు అస్సలు వదిలిపెట్టరండి, ఒక్క బొక్క కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తేనే ఇలా వండినప్పుడు ఒక్కసారి వాళ్ళకి చూపియండి, అసలు చూస్తేనే కలర్ఫుల్తో నోట్లో నీళ్ళు ఊరుతాయండి. ఎప్పుడెప్పుడు మంచిగా చపాతీలోకైనా లైక్ రైస్లోకైనా తినేస్తే అసలు ఇంకా ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఏం మనము అంటే ఇప్పుడు చూడండి, ముక్క కూడా ఇలా జస్ట్ పట్టుకుంటేనే, అంటే వాళ్ళు అన్నంలో కలుపుకుంటే ఇది కీమా టైప్ లాగా అట్లా అసలు వాళ్ళకు మటన్ తిన్న ఫీలింగ్ కూడా రాదండి, అంత బాగుంటుందండి. పిల్లలు అయితే ఇప్పుడున్న ఈ జనరేషన్లో అసలు చికెన్ ఎక్కువ లైక్ చేస్తున్నారు, మటన్ని అవాయిడ్ చేస్తున్నారు. అప్పుడప్పుడు కనీసం నెలలో ఒక్కసారైనా తినిపిద్దామా? పదండి. దీనికి కావాల్సిన ఏంటంటే ఇలా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా మనం కొంచెం స్పైసీ తక్కువ వేసుకొని కారం తక్కువ వేసుకొని తిన్నా కూడా ఈవినింగ్ స్నాక్స్లో కూడా ఇలా కూడా తినొచ్చండి. ఆయిల్ ఏంటి అంతగనమా అంటే మనం కావాలంటే ఆయిల్ని రిమూవ్ చేసుకోవచ్చండి. చలో వెళ్దామా ఇప్పుడు మా మంచిగా మటన్లోకి వెళ్దాము. ఈ మటన్లో ఏంటంటే కొన్ని బొక్కలు ఉన్నాయి, కొన్ని మెత్తటి ఉన్నాయి. సరే ఏం చేద్దామంటే నేను నిన్న వీడియోలో ఏం చేశానంటే మంచిగా మూలుగు బొక్కల పులుసు పెట్టానన్నమాట, గ్రేవీ. అయితే ఇంకా కొంచెం ఉంది కదా, దాన్ని మంచిగా ఫ్రై చేద్దామండి. ఏ విధంగా చేద్దాము, దీనికి కావాల్సిన ఏంటంటే ఎక్కువ ఉల్లిపాయలండి. నేను పెద్ద పెద్ద గడ్డలు ఒక పావు కేజీ అన్ని పెద్ద గడ్డలు తీసుకున్నాను, దాదాపు అర్ధ కిలోకు కొంచెం తక్కువ ఉంటాయండి. మంచిగా ఆయిల్ తీసుకొని దానికి ఏం వద్దండి, ఏ పోపు దినుసులు చెక్క ఇలాచి ఏం అవసరం లేదు. జస్ట్ ఒక రెండు పచ్చిమిర్చిను ఈ ఉల్లిపాయలు మంచిగా వేడివేడి నూనెలో వేసుకొని మంచిగా అవి డీప్ ఫ్రై కొద్దిగా డీప్ ఫ్రై అయ్యే వరకు తర్వాతికి మనకి దానికి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మంచి కలర్ వచ్చే పసుపు వేసుకుందామండి. ఇవి వేసుకున్నాక మంచిగా మనము ఆ మటన్ ఉంది కదా, ఆ మటన్ మెత్త మెత్తలు తీసుకొని అంటే కొంచెం ఆ బొక్కలల్లో కొంచెం ఉంచాను, ఇంకా కొంచెం మా పిల్లలు ఏంటంటే ఇలా ఇష్టంగా తింటారు. మీ పిల్లలు కూడా ఒకవేళ మటన్ ఇలా తిననప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని మంచిగా ఒక్కసారి అయితే కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు పక్కన పెడతామండి. ఎందుకంటే ఆయిలు ఆ పసుపు అవన్నీ ముక్కలకన్నిటికీ మంచిగా పట్టుకోవాలి కదా. ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టినాక ఈ విధంగా అయితే కలర్ చేంజ్ అవుతుందండి. కలర్ చేంజ్ అయినాక పదే పదే నిమిషాలండి. దీనికి నేనేం తీసుకున్నానంటే ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి అండి. ఇది అయితే సేమ్ పచ్చడి టేస్ట్ లాగా వస్తుందండి. లైక్ మనం మటన్ పచ్చడా, చికెన్ పచ్చడా. కాకపోతే అది కొంచెం మనం నములుతుంటే గట్టిగా ఉంటుంది. ఇది మాత్రం కుక్కర్లో కదా మనం చేసేది, అండ్ అందులోను ఉల్లిపాయలతో చేస్తున్నాం కాబట్టి మంచిగా పీస్ కూడా మంచిగా మెత్తగా ఉంటుంది. ఇదంతా ఈజీగా పాడవదండి. ఒక మూడు రోజులైనా నాలుగు రోజులైనా ఉంటుంది, అసలు పాడవదు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకేమి మసాలాలు అవసరం లేదండి. జస్ట్ ఇవే కారము, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, ఇవే, ఏమీ అవసరం లేదనమాట. దీన్ని మళ్ళీ ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. లో ఫ్లేమ్లో అంటే సిమ్లో, జస్ట్ సిమ్లో పెట్టుకొని ఇంకా మెల్లగా నిదానంగా ఉడికించుకోవాలండి. ఒకవేళ మీకు కింద అడుగంటుతుంది అంటే మీరు ఆయిల్ వేసారు కదా అని అనుకుంటే దీనికి కొంచెం ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అడుగంటది అనమాట. ఇప్పుడు మనము విజిల్ తీసి చూద్దామండి. అబ్బబ్బబ్బా సూపర్ అండి. అసలు ఆయిల్ ఇగో చూడండి. ఆ ఆయిల్ మనకు వద్దంటే మనం తీసి అంటే లైక్ ఐస్ క్యూబ్ అట్లా వాటితో కూడా రిమూవ్ చేసేసుకోవచ్చు. మంచిగా ఏమంత ఆయిల్ ఎక్కువ లేదనమాట. సాల్ట్ అంటే అవి గ్రేవీ లాగా ఇలా వచ్చేసింది అనమాట. ఆనియన్ ఎక్కువ వేసుకున్నాం కదా దానివల్లన. చూడండి ముక్క మనకి ఒకసారి విజిల్ తీసినాక ఒక్కసారి చూసుకోండి, ఎందుకంటే ముక్క ఉడికిందా లేదా చెక్ చేసుకోవాలి. ఆ తర్వాతకి మనం ఇంకా తినేస్తే అయిపోతుంది. ఎందుకంటే ముక్క ఉడకనప్పుడు డైరెక్ట్ తీసి తీరా తినే టైంకి ముక్క ఉడకలేదనుకో మళ్ళీ తీసుకుపోయి గ్యాస్ మీద పెట్టే కన్నా దీన్ని మినిమం ఒక ఇరవై ముప్పై నిమిషాలు సిమ్ములో లో ఫ్లేమ్లో, ఎంత లో ఫ్లేమ్లో ఉడికితే అంత బెటర్ అండి. చాలా టేస్టీ మటన్ గ్రేవీ.